హాయ్ అండి, నమస్తే అండి. ఈరోజు చాకలి ఐలమ్మ గారి మనవరాలు పేరు వచ్చేసి అంజలి మేడం గారు. దాదాపు ఒక 4 వీక్స్ బ్యాక్ చాలా విపరీతమైనటువంటి బ్యాక్ పెయిన్తో ఒక హాస్పిటల్లో జాయిన్ అయ్యి అక్కడ నుంచి డైరెక్ట్గా డిశ్చార్జ్ అయ్యి డైరెక్ట్గా మన హాస్పిటల్లో వచ్చేసారు. వచ్చిన తర్వాత వెంటనే ఎలాంటి రిజల్ట్ ఉంది, అసలు మేడం గారికి ఏమైంది, ఒకసారి మేడం గారు మాట్లాడి విందాం. నమస్తే మేడం, చెప్పండి మేడం, మీకు జనరల్గా మీకు ఎప్పటి నుంచి ఉండేది ఆ పెయిన్ మామూలుగా మీకు ఉన్నటువంటి బ్యాక్ పెయిన్?
నమస్కారం సార్.
ఓకే, మరి క్లుప్తంగా వివరించండి మేడం పేషెంట్.
2016లో స్టార్ట్ అయింది సార్. క్లుప్తంగా 2016లో మంచం ఎక్కడం మూలాన నాకు సైడ్ జరిగింది సార్. మొత్తం లెఫ్ట్ సైడ్ ఇటు సైడ్ జరిగి అక్కడ సూరారం జీడిమెట్ల ఏరియాలో అడ్మిట్ అయిన తర్వాత ఎంఆర్ఐ స్కానింగ్ చేసి రాడ్ వేసి ఆపరేషన్ చేయాలన్నారు.
Okay, 8 years back 16.
so 2016లో తర్వాత వాళ్ళు చేయాలంటే నేను చేయించుకోవాలి, ఆర్థిక పరిస్థితులు నాకు సానుకూలంగా అనుకూలించక అట్లా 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 మెడిసిన్స్ మీదనే మెయిన్ పెయిన్ కిల్లర్ టాబ్లెట్లు ఎక్కువ వాడొద్దని చెప్పిండ్రు. ట్రాక్షన్ బెల్ట్, ఫిజియోథెరపీ అన్నీ చేయించుకొని కూడా ఆ పెయిన్ వస్తూనే ఉండేది. అలా బచాయించుకుని బచాయించుకొని ఇప్పుడు వరకు కొంత అట్లా ఉండేది సార్. మొన్న రీసెంట్గా మళ్ళీ December 19th రోజు ఇటు సైడ్ జరిగింది.
ఓకే,
బడని ఇటు సైడ్ పడి టోటల్గా క్రాస్ అయిపోయినా మొత్తం బెండ్ అయిపోయింది.
మొత్తం బెండ్ అయిపోయింది ఇట్లా.
ఇట్లా బెండ్ అయిపోయి మన వేరే ఆయుర్వేదిక్ హాస్పిటల్లో అడ్మిట్ అయిన తర్వాత సార్ గురించి చెప్పిండ్రు. మీ గురించి మా ఫ్రెండ్ చెప్పింది, తాను చేయించుకున్నాను 2.5 year back.
ఓకే,
చేయించుకుంటే ఆమెకు సెట్ అయిందని చెప్తే తన మాటలో నేను అడ్మిట్ అయిన నేను హాస్పిటల్ నుంచి 1 డే ట్రీట్మెంట్ వాళ్ళు తీసుకొని మీ మీద నేను భారం వేసి ఆ దేవుణ్ణి మొక్కుకొని సార్ దగ్గరికి ఇక్కడికి సాయంత్రం 4 o'clock 3 o'clock discharge అయ్యి 4 o'clock ఇక్కడికి వచ్చేసిన.
ఒకసారి ఎన్ని గంటలకు వచ్చారు సాయంత్రం? ఎన్ని గంటలకు? ఎలా వచ్చారు అప్పుడు?
అసలు నడవలేని పరిస్థితి, అసలు మెడలకు ఒక పట్టి, నడుముకు ఒక పట్టి, వాళ్ళు పెట్టిన విధానం అది.
నడలేని మెడకు ఒక
24 hours ఇక్కడ ఇక్కడ పట్టి పెట్టుకుని ఉండమన్నారు. సో అంత పొజిషన్లో వస్తే సార్ 2 బెల్ట్లు లాగేస్తే నేను చాలా భయపడ్డా అసలు.
ఓకే
మీరు లాగేసిన తర్వాత ఇక సార్ పడుకోబెట్టి ఎక్సర్సైజ్ క్లాస్ అంతా చేస్తే షాక్ అయిపోయినా నేను. ఒకే ఒక ట్రీట్మెంట్కి అసలు మామూలు సెట్ అవ్వలేదు నాకు.
ఓకే,
అది మిరాకిల్ అనుకుంటున్నాను నేను నిజంగా. అందరూ నమ్మండి, నమ్మడం కాదు, ప్రికాషన్స్ పాటించండి. సార్ చెప్పేటివి ఏవైనా సరే ఎక్సర్సైజ్ కూడా చాలా మోస్ట్ ఇంపార్టెంట్. సార్ ట్రీట్మెంట్తో పాటు సార్ రోజు మనతో ఉంటాడు అని అనుకోవాలనుకుంటే ఎక్సర్సైజ్ కూడా మోస్ట్ ఇంపార్టెంట్. అలా అని చెప్పేసి ఒక సార్ చెప్పినట్టుగా ఒక వారం, 2 వారాల, 3 వారాల ఇట్లా చెప్తారు సార్. దాన్ని ఫాలో అయితే ఇక నిజంగా కూడా ఖచ్చితంగా ఇది కోసి మనం ఆపరేషన్ చేయించుకోవడం కంటే ఈ ట్రీట్మెంట్ చాలా ఇంపార్టెంట్.
అవును మేడం.
లక్షలు లక్షలు పోసి మన ఆరోగ్యం కూడా పాడైపోద్ది తప్పితే సెట్ అయినైతే లేదు. ఇప్పుడు కూడా సార్ దగ్గరికి ఒక పేషెంట్ వచ్చింది ఆపరేషన్ అయ్యి, మరి వాళ్ళు కూడా ఫలితం లేకుండా వస్తారు కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేసి మరి సార్ దగ్గరికి వచ్చి సారు ఫీజు కూడా మనకు లక్షల అసలు ఉండదు, నేను నిజంగా చెప్తున్నా. ఏదేమైనప్పటికీ 3 lakhs అడిగింది సార్, 3 లక్షలు అడిగింది.
బయట మీరు ఎంత అడిగారు మేడం? అక్కడ 3 లక్షలు అడిగారు. 3 లక్షలు కడితేనే ట్రీట్మెంట్ స్టార్ట్ అవుతుంది కదా?
అంటే 1.5 lakhతో ఫస్ట్ ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తామన్నారు వాళ్ళు.
ఓకే,
ఇది ఆయిల్స్ వేసి ఆపరేషన్ లేకుండా చేస్తామని చెప్పి అడ్మిట్ చేసుకున్నారు.
ఆయిల్స్
ఆల్రెడీ 1.5 lakh కట్టేసిన వాళ్ళు కట్టేసి డిశ్చార్జ్ చేయొచ్చు సార్.
ఓ మేడం, ఓకే.
మీ దగ్గర కూడా రిటర్న్ ఇస్తామన్నారు, ఇంకా పెండింగ్లో ఉంది, పెండింగ్ ఉంది.
అమౌంట్ ఇచ్చారా మళ్ళీ? తర్వాత ఇచ్చారా? ఇస్తాం. పెండింగ్ ఉందా? ఓకే ఓకే,
ఆ ప్రాసెస్ ఏదో ఇబ్బంది అయిందంటే ఆగింది, సగం వచ్చి సగం ఆగింది, ఇస్తామన్నారు.
ఇచ్చిరా? ఓకే. ఇప్పుడు మీరు వెళ్ళి డైరెక్ట్ నిలబడి అడగాలి, వెళ్ళి నించొని హాయ్ బాయ్ చెప్తూ అడగాలి.
పక్క అంతే సార్.
అట్లే అంతే కదా. ఆ రోజు మీరు ఎట్లా పెట్టుకొచ్చారో వాళ్ళు చూశారు.
సార్ అసలు లక్షలు పోసినా కానీ ఇట్లా చేయబెట్టి పట్టుకోరు సార్. సార్ అసలు నిజంగా ఎన్ని విధాలుగా ట్రీట్మెంట్ చేస్తారు ఆ డాక్టర్లు. ఇట్లా నాడి పట్టరు, కనీసం పట్టరు.
అవును, అట్లా.
వాళ్ళు ఏంటంటే పెయిన్ అలా చూసుకుంటూ పైశాచిక ఆనందం పైసలతో చేస్తారు తప్పితే అసలైన ట్రీట్మెంట్ చేయరు సార్ వాళ్ళు అసలు.
అంటే జనరల్గా బ్యాక్ పెయిన్కు నెక్ పెయిన్కు నిజంగా అంటే బయట మనం అబ్జర్వ్ చేస్తే ఎంతసేపు ఉన్న మెడిసిన్స్ జస్ట్ అవి ఇవి ఉంటాయి. మెడిసిన్స్ అవి కాకుండా ఇలాంటి సెట్టింగ్ విధానంలో మంచిగా సెట్ అవుతుంది. అంటే మేడం ఎగ్జాంపుల్, మేడం ఒక సింగరు, అర్థం చేసుకోవాలి ప్రతి ఒక్కరు.
ఫోక్ సింగర్ వాళ్ళు.
ఫోక్ సింగర్ మేడం ఒకసారి అర్థం చేసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు ఊరికైతే చెప్పారు, వాళ్ళు అనుభవించింది చెప్పిండు. మేడం లాగా చాలా మంది అనుభవిస్తుంటారు. ఒకటి మీరు వచ్చేటప్పుడు నమ్మిరండి ఫస్ట్, నమ్మకుండా ఏదో చాయిస్గా రాకండి, నమ్మి వస్తే మీకు ఖచ్చితంగా రిజల్ట్ వస్తుంది.
ఎస్
ఇంకోటి మేడం అనేవారు 100% హోప్తో వచ్చారు. అంటే 1 లక్ష రూపాయలు కట్టి కూడా అక్కడ మంచి అంటే వైద్యం మంచిదే, అంత మంచిది. కానీ అక్కడ ఇక చిన్న మాట 1000 రూపాయలన్నా తక్కువ రేట్ అని చెప్పేసి చాలా మంది తక్కువ రేటు ఏముంటుంది ఒక ఫీలింగ్ ఉంటుంది. 1,00,000 రూపాయలు కట్టిన దగ్గర 1000 రూపాయలు కట్టిన దగ్గర చాలా ఫీలింగ్ ఉంటుంది మేడం.
మనీ కంపారిజన్ చేసుకునే వాళ్ళకి ట్రీట్మెంట్ సెట్ కాదు సార్. అసలు మనీ కంపారిజన్ వేస్ట్. మరి కొంతమంది డబ్బు తక్కువ ఉంది ట్రీట్మెంట్ ఏందని చీప్ అనుకునే వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఈ 1000 ఎక్కువ అనుకునే వాళ్ళు ఉన్నారు.
ఉన్నారు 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 కాబట్టి దయచేసి ఎవరైనా మెడ నొప్పి కానీ, నడుము నొప్పి కానీ, మోకాళ్ళ నొప్పి కానీ ఒక చివరి ప్రయత్నంగా మేడం, మీ చివరి ప్రయత్నం వచ్చారా లేదా?
రెండు వర్గాల మనుషులు.
చివరి ప్రయత్నం వచ్చారా లేదా అక్కడ నుంచి?
చివరి ప్రయత్నంగా వచ్చిన సార్ మీద చాలా హోప్తో అసలు ఇది ఏం జరుగుద్దో, సార్ ట్రీట్మెంట్ ఎలా ఉంటుందో నాకు తెలియదు అసలు.
జనరల్గా మీరు ఓకే.
ఏ వీడియో చూడలేదు, ఏం తెలియదు, ట్రీట్మెంట్ ఎలా ఉంటుందో తెలియదు. వచ్చి ఇక్కడ అది నేను ఫేస్ చేసినాక కానీ నాకు ఆ రిజల్ట్ వచ్చింది. అంత హ్యాపీగా ఉన్నా వాస్తవంగా.
యాక్చువల్గా వ్యూవర్స్ మేడం నువ్వు చూస్తే నేను ఏమంటే ఒక యాక్సిడెంట్ అయిందేమో అందుకే ఇవన్నీ పట్టి పెట్టుకుని నేను చాలా భయపడిపోయా అసలు చూస్తే.
భయపడ్డ సార్ కూడా నా పొజిషన్ చూసి.
కానీ నాకేం కావాలంటే ఫస్ట్ నాకు తీసి పక్కన పడేయండి, డైరెక్ట్ చెప్పేసి పక్కన పడేసేయండి,
సార్ ఆ బెల్ట్ తీసి నాకు వణుకుతుంది అసలు, షేక్ అయిపోయిన ఆ రోజు నేను.
ఆ బెడ్ పక్కన పడేయడం అవసరం లేదు చెప్పేసి. ఎందుకంటే అంతే వాళ్ళు ఇమ్మొబిలైజ్ చేసి మొత్తం టైట్ అయిపోయి అంత నైట్ కూడా నిద్ర రాదు.
ఇక్కడ పెయిన్ వచ్చింది అసలు ఆ బెల్ట్ల వల్ల చాలా పెయిన్ వచ్చింది.
నేను ఈ రోజు ఇంతగానే ఎందుకు ఇంటర్వ్యూ చేస్తున్నానంటే ఒక కళాకారిని మేడము, అందరికీ తెలిసినటువంటి వ్యక్తి మేడము, అలాంటి వాళ్ళని వాళ్ళు ఈ విధంగా అంటే కొంతమంది ఏదో మేడం డబ్బులు తీసుకున్నారు అట్లేం కాదు, మేడం అనుభవించి క్యూర్ అయ్యి మేడం చెప్తున్నారు కాబట్టి
చాలా నా ఓన్ హోప్స్తో వచ్చిన నేను సార్ మీద డిపెండ్.
దయచేసి దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో అంతా షేర్ చేయండి. షేర్ చేయడం ద్వారా మేడం లాంటి వాళ్ళు లక్షలు అంటే చాలా మంది బీద వాళ్ళు ఉంటారండి, వాళ్ళకు లక్షలు ఇప్పుడు ఆ పెయిన్ కింద లక్ష కనపడదు, పోతే ఇప్పుడు అప్పు చేసిన మేడం వాళ్ళ ఫీలింగ్ ఉంటుంది.
సేమ్ నా పొజిషన్ కూడా సార్, అసలు 1 lakh కట్టినా ఇంకా 79,000 కట్టాలి, 24 hours అన్నారు వాళ్ళు.
మేడం మీరు ఇక్కడ చేయించడానికి వెళ్ళారా? అంత మనకి ఫోన్లో మాట్లాడి రప్పించుకున్న డబ్బులు?
లేదు ముందే అన్ని సార్ అక్కడ హాస్పిటల్
లేదు, 1 lakh కట్టారు కదా, 1 lakh కడితే మీకు అమౌంట్ కొంత అమౌంట్ వచ్చిందన్నారు కదా, వచ్చిందన్నారు కదా, మీరు వెళ్ళి అడిగారా లేదా ఫోన్ ద్వారానే వేసారా వాళ్ళు డబ్బులు రిటర్న్?
మీ దగ్గరికి వచ్చిన తర్వాతే ఫోన్ ద్వారా
ఫోన్ ద్వారా మీరు వెళ్ళలేదు ఇంకా, మీరు వెళ్తే ఇంకా బాగుంటుంది కదా, నేను ఇలా ఉండేదాన్ని ఇలా అయ్యాను కదా, తగ్గిపోయింది కదా, మీరు ఎలా చేశారు ఒక మాట మాట్లాడితే వాళ్ళు కూడా రెస్పాన్స్ అవుతారు కదా.
ఫేస్ వెళ్ళను. ఎస్ కంపల్సరీ వెళ్తా సార్, వెళ్తా కంపల్సరీ.
ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇంకేమైనా చెప్పాలనుకుంటున్నారు వ్యూవర్స్కి?
అందరికి కూడా దయచేసి ఒకటి ఆలోచించుకోండి, ఇది చెప్పడము చూడడం చాలా ఈజీ అనిపిస్తుంది కానీ ఆ బ్యాక్ పెయిన్ డిస్క్ జరిగిన వాళ్ళకి ఉండే బాధ మామూలుగా ఉండదు. Thanks లేసేది కాదు నాకు, నడిచేదాన్ని కానీ నిలబడేదాన్ని కదా అసలు. ఇంత విపరీతమైన పెయిన్లో వచ్చి మనకు రమేష్ డాక్టర్ సార్ మనకు ఒక దేవుడు అనుకోవాలి. ఎందుకంటే దేవుడు ఎక్కడ ఉంటాడని చాలా మంది ప్రశ్నిస్తారు కదా, ఇట్లా డాక్టర్ రూపంలో మనకు మన రోగాలను లక్షలు పెట్టి పోసుకునే వాళ్ళకు పోసుకుంటే కానీ మనలాంటి నిరుపేదలము లక్షల్లో చేయలేము. బట్ మనము తల తాకట్టు పెట్టి లక్షలు తెచ్చి ట్రీట్మెంట్ చేయించుకున్నా కూడా సెట్ కానటువంటి ఒక భయంకరమైన వ్యాధి ఇది, డిస్క్ ప్రాబ్లం అనేది చాలా.
పరిస్థితి
ఎందుకంటే నేను 8 సంవత్సరాలుగా నా యవ్వనం మొత్తము ఈ రోగంలోనే గడిచిపోయింది.
బ్యాక్ అవుతుంది.
ఎందుకంటే వంగలేము, బరువెత్తలేము, పరిగెత్తలేము, పరిగెత్తి బస్సులు క్యాచ్ చేయలేము, ఉరుకుల పరుగుల జీవితం నాది. ఫోక్ సింగర్ అంటే ఎలా ఉంటుందో సొసైటీలో అందరికీ తెలిసిన విషయమే. కాబట్టి నేను ఇంత పెయిన్ నా పక్కలో ఒక పాములాగా పెంచుకుని దాన్ని కాపాడుకున్నా. సార్ దగ్గరికి వచ్చినాక దాన్ని సంపేషన్ అనుకోవాలి నిజంగా కూడా, ఎందుకంటే అంత బాగా రిలీఫ్ ఉంది, అంత రిలాక్సేషన్ చాలా బాగుంది సార్.
ఇప్పుడు లైఫ్ ఎలా ఉంది? ఇప్పుడు లైఫ్ ఎలా ఉంది ఆఫ్టర్ ట్రీట్మెంట్?
100కి
నార్మల్ లైఫ్లో ఉన్నారా? నార్మల్ లైఫ్, నార్మల్గా బెండ్ అవ్వడం, నార్మల్గా తిరిగిపోవడం
వంగటం కానీ లేవటం కానీ తినడం పడుకునే విధానం కానీ
ఏమి తెలియదు, రిస్ట్రిక్షన్స్ లేవు, నార్మల్ లైఫ్.
ఏం లేవు, చాలా నార్మల్ లైఫ్ లానే ఉన్నాను. కాకపోతే పచ్చిగా ఉందని చెప్పేసి కొంచెం నేను భయపడుతున్నాను తప్పితే చాలా యాక్టివ్గా ఉన్నాను, మ్యాక్సిమం యాక్టివ్గా ఉన్నాను. ఎందుకంటే అసలు ఆ పొజిషన్ గుర్తు చేసుకుని ఈరోజు ఒక్కదాన్నే వచ్చిన. ఈరోజు నేను తోడుగా ఎవరైనా తోలుకొని రావాల్సిన దాన్ని ఇవాళ ఒక్కదాన్ని వచ్చిన, పాపను తీసుకురాలి, మా హస్బెండ్ తీసుకురాలి, నాతో పాటు ఇంకిద్దరు పేషెంట్లను తీసుకొని వచ్చిన నేను.
అవును అవును, 2 times పిల్లలు.
మా ఏరియాలో కూడా చాలా మంది చెప్తున్నా సార్, నేను మ్యాక్సిమం కనిపించిన ప్రతి ఒక్కరు చెప్తున్నా అంత బాగుంది.
ఓకే,
ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మాకెందుకు లేదు అంత ఏదో సోదిగా ఉంది అవి పిచ్చేవారు చూస్తారని కూడా హెల్దీగా ఉన్న వాళ్ళని ఖచ్చితంగా అనుకుంటాము. సో అలాంటి వాళ్ళు నెగ్లెక్ట్ చేయకండి దయచేసి.
ప్రాబ్లం వచ్చిన వాళ్ళకి తెలుస్తుంది,
మీ పక్కన వాళ్ళు ఏడుస్తున్న విషయము ఆలోచించుకొని కనీసం షేర్ చేయండి. ఎందుకంటే మాలాంటి వాళ్ళు ఉంటారు కదా, మాలాంటి వాళ్ళ కోసం షేర్ చేసే వాళ్ళు మీరు కూడా మరో రూపంలో పరోక్షంగా దేవుడిలా సహకరిస్తారు కాబట్టి దయచేసి షేర్ చేయండి.
దేవుళ్ళు
ఎవరైనా ఆపదలో ఉన్న వాళ్ళకి ఈ వీడియో చూపించండి. Thank you so much.
Thank you so much అండి. Thank you, thank you so much Srinivas గారు. Thank you.